కాశ్మీర్లో నిన్న జరిగిన ఉగ్రవాద దాడిలో దాదాపు 28 మంది పర్యాటకులు మరణించినటువంటి అత్యంత హృదయ విదారకమైనటువంటి ఘటన. ఇటీవల కాలంలో కాస్త ప్రశాంతత ఏర్పడుతుంది అనుకున్న సమయంలో ఈ రకమైన దుర్మార్గమైన దాడి ఉగ్రవాదులు చేశారు. ఈ ఉగ్రవాదుల దాడి కారణంగా కాశ్మీర్ మరొకసారి అల్లకల్లోలంగా ఈరోజు మన ముందు కనపడుతుంది. అత్యంత సుందరమైన లక్షలాది మంది పర్యాటకులు విజిట్ చేసేటటువంటి కాశ్మీర్ ప్రాంతం మరింత అల్లకల్లోలం సృష్టించే ప్రయత్నం ఉగ్రవాదులు చేశారు. ఈ ఉగ్రవాదం ప్రపంచానికి ఒక పెద్ద శత్రువుగా మారింది. భారతదేశంలో కూడా అనేక సందర్భాల్లో ఉగ్రవాదుల చర్యల కారణంగా పదుల సంఖ్యలో సామాన్య జనం అన్యాయంగా చనిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు ఉగ్రవాదులు చేసిన దాడి ముక్త కంఠంతో దేశమంతా ఖండిస్తుంది. అన్ని తరగతులు, అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా ఇవాళ తీవ్రంగా ఖండిస్తున్నారు. అందుకని దాడి చేసిన ఉగ్రవాదుల్ని కఠినంగా వాళ్ళని శిక్షించే పద్ధతుల్లో, ఏరివేసే పద్ధతుల్లో ప్రభుత్వం మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు దాడిలో చనిపోయిన కుటుంబాలు, గాయపడిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు ఉగ్రవాదులు చేసిన దాడి వాళ్ళ ఉద్దేశం దేశంలో అంతర్గతంగా అల్లకల్లోలు సృష్టించడం, మత ఘర్షణలు సృష్టించడం, మతం పేరుతో మరింత హింసను రెచ్చగొట్టే యోచన వాళ్ళలో ఉన్నట్టు మనకు కనపడుతుంది. అందుకని వాళ్ళు అనుసరించిన పద్ధతి, చేసిన చర్య, అక్కడ దాడి సందర్భంగా వ్యవహరించిన తీరు మనకు కనపడుతుంది. అందుకని ఉగ్రవాదులు దేశంలో మత కల్లోలాలు పెంచే ఉద్దేశంతో ఈ రకమైన దాడులు పూనుకుంటున్నట్టు మనకు కనపడుతుంది. అందుకని అట్లాంటి అవకాశం ఉగ్రవాదుల యొక్క లక్ష్యం ఈరోజు దేశాన్ని ఇబ్బందుల పాలు చేయడానికి చేస్తున్న ప్రయత్నం. ఇది ముక్తకంఠంతో దేశంలో ఉన్న అందరూ ఐక్యంగా నిలబడి ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం కోసం ఇలా సిద్ధపడాల్సిన అవసరం ఉంది. దాడిని జరిగిన తర్వాత అక్కడ స్థానికులు గాయపడిన వాళ్ళని, చనిపోయిన కుటుంబాలు, ఇబ్బందులున్న కుటుంబాలను కాశ్మీర్ స్థానికులు వాళ్ళని ఆ రకంగా ఆదుకున్నారు. వాళ్ళని తిరిగి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నాలు చేశారు. ఆ రకంగా కాశ్మీర్ స్థానికుల్లో ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిలబడి ప్రజలకు అండగా నిలబడ్డారు, పర్యాటకులకు అండగా నిలబడ్డారు. వాస్తవంగా కాశ్మీర్ అంతా కూడా పర్యాటకులతోటే, పర్యాటకంగానే అది అభివృద్ధి అయ్యే పరిస్థితి. అక్కడ ఉన్న వాళ్ళకి మెజారిటీగా ఉపాధి అంతా పర్యాటకంతో వస్తుంది. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లో లక్షల మంది పర్యాటకులు వచ్చే సమయం ఇది. ఈ సమయంలో దాడి అనేది కాశ్మీర్కు చాలా ఇబ్బందికరమైంది. కాశ్మీర్ ప్రజల యొక్క జీవనోపాధిని దెబ్బకొట్టే చర్యగా కూడా మనం దీన్ని గమనించవచ్చు. గత ఏడాది సమ్మర్లో దాదాపు 20 లక్షల మంది పైగా పర్యాటకులు కాశ్మీర్ని విజిట్ చేశారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువ మంది వస్తారని భావిస్తున్నారు. త్వరలో అమర్నాథ్ యాత్ర ఉంది కాబట్టి యాత్ర ద్వారా కూడా అక్కడ ఇంకా పెరిగే పరిస్థితి కనపడుతుంది. ఇటువంటి సమయంలో కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడం, అక్కడ ఉపాధిని దెబ్బతీయడం ద్వారా ఆ రకమైన నష్టాన్ని కూడా ఉగ్రవాద చర్యల కారణంగా ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని అక్కడ ఆటోలు నడిపేవాళ్ళు, ట్యాక్సీలు నడిపేవాళ్ళు, గైడ్లు దగ్గర నుంచి హోటళ్ళు, అక్కడ గుర్రపు స్వారీలు చేసేవాళ్ళు, ఇట్లంగా అనేక రకాల పర్యాటకులు సేవకులు అందించడం ద్వారా అక్కడ ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళని, యువతకి ఈ ఉగ్రవాదుల చర్యల కారణంగా తీవ్రమైన నష్టం జరుగుతుంది. అందుకని ఈ ఉగ్రవాదం అనేది దేశానికి ప్రమాదమే కాదు, కాశ్మీర్లో ఉన్న కాశ్మీర్ యొక్క ఆర్థిక వ్యవస్థకి, అక్కడ ఉన్న యువతకి అన్ని రకాలు కూడా నష్టం జరుగుతుంది. కానీ ఉగ్రవాదాన్ని దాన్ని ఈ ఉగ్రవాద సంస్థ ఈరోజు ప్రకటించుకున్నటువంటి ఆ రెసిస్టెన్స్ ఫోరం అనేది దాన్ని పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్ తోటే నడుస్తుందని మనం వింటున్నాం. అందుకని ఇది ఏ ఏ రకమైన మూలాలున్నా, ఏ స్థాయిలో ఉన్నా ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించడం కోసం కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి, మరింత పకడ్బందీ చర్యలు తీసుకోవాలి. అదేదో ప్రశాంతంగా ఉంది, ఇబ్బందులు లేవనే ఒక తాత్సారం ఎక్కడ కూడా ఉండకుండా ఆ ఉగ్రవాదాన్ని ఎదిరించేందుకోసం స్థానికుల సపోర్ట్ కూడా ఆ రకంగా ఈరోజు లభిస్తుంది, తీసుకోవాలి. అక్కడున్న రాజకీయ పార్టీలు, రెండు అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు ఈ ఉగ్రవాద చర్యలు ఖండించడమే కాదు, కేంద్రం, రాష్ట్రాలు అందరం కూడా ఐక్యంగా ఈ ఉగ్రవాదాన్ని ముక్త కంఠంతో ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎటువంటి తేడాలు ఎదుర్కొంటే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి కేంద్ర ప్రభుత్వం చొరవతో ఉగ్రవాదాన్ని నిర్మూలించే చర్యలను చేపట్టాలి. దానికి అవసరమైన అన్ని రకాలుగా ప్రజానీకం అండదండగా నిలబడడానికి సిద్ధంగా ఉందనేది కూడా ప్రభుత్వం గమనించాల్సిన అవసరం ఉంది.